Hi hello my dear friends. So ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ జాబ్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే అంగన్వాడీల్లో కొలువుల భర్తీ, అదేవిధంగా మరో పదమూడు వందల ఉద్యోగాల భర్తీ, పబ్లిక్ సర్వీస్ కమిషన్ లేఖ రాష్ట్రం మంత్రి ఉత్తమ్ వెల్లడి, అదేవిధంగా రెండు వేల అరవై ఆచార్యుల పోస్టుల ఖాళీ, అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టులకు నేటి తప్పనిసరి కాదనేసి ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ టూ కట్ ఆఫ్ ఎంతంటే అనేసి ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ సిలబస్ మార్పులపై చర్చిస్తున్నాం. అదేవిధంగా కొత్త ఏడాదిలోని భారీగా నియామకాలు చేపడతాము, కొలువుల ఆశ కోసం కోటి ఆశలతో అనేసి. సో ఈరోజు ఇట్లా మనకు అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే అంగన్వాడీల్లో కొలువుల భర్తీ అనేసి రావడం జరిగింది కదా. టీచర్లు, హెల్పర్లు ఖాళీలపై అధికారులు కసరత్తు చేస్తున్నారనేసి ఇవ్వడం జరిగింది. క్షేత్రస్థాయి నుంచి వివరాలు సేకరిస్తూ మహిళా అభివృద్ధి అండ్ శిశు సంక్షేమ శాఖల్లోనే ఈ యొక్క కొలువులను భర్తీ చేయాలనేసి చెప్పడం జరిగింది. సిడిపిఓలకు ఆదేశం ఇవ్వడన్నట్టుగా తెలిసింది. సో మనకు రీసెంట్గా సిడిపిఓ అండ్ ఈఓ యొక్క సో కొలువులు కూడా మనకు రిక్రూట్మెంట్ తొందరగానే కంప్లీట్ చేస్తున్నారు. సో మనకు అంగన్వాడీలో కొలువుల కోసం ఇక్కడ ఏర్పాటు చేయడానికి అనేసి అనేసి మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే సార్, నెక్స్ట్ మరో పదమూడు వందల ఉద్యోగాల భర్తీకి పబ్లిక్ సర్వీస్ కమిషన్కు లేఖ రాశాం. అంటే ఇక్కడ చూడవచ్చు మనము నీటిపారుదల శాఖల్లో గాడి అంటే నీటిపారుదల శాఖల కోసం ఇక్కడ మనకు పదమూడు వందల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నట్లుగా సో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ తెలపడం జరిగింది. బుధవారం జల సౌ సౌధలో తెలంగాణ ఏఈల అసోసియేషన్లో డైరీని మంత్రి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో దశాబ్దంగా కాలంగా నీటిపారుదల రంగంలో గాడి తప్పిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యానికి కారణంగా నీటిపారుదల శాఖ బడ్జెట్ల కోసం ఈసారి పదకొండు వేల కోట్ల మేరకు అప్పులు అండ్ వడ్డీలకి చెల్లించాల్సి వస్తుందనేసి, గత ప్రభుత్వం చేసిన ఎక్కువ ఖర్చుల వల్లే రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక భారం పడిందనేసి, ప్రజాపాలన ప్రభుత్వంలో ఏడాదికి ఏడు వందల ఈఈ అండ్ పాటు పద్దెనిమిది వందల మంది ఇక్కడ లస్కర్లను నియమిస్తున్నట్లుగా ఇక్కడ తెలియజేస్తున్నారు. ఇక్కడ మనకు మొత్తం పదమూడు వందల పోస్టులు అండి. ఏడు వందలు ఏమో ఏవి ఏఈ పోస్టులు అండ్ ఎయిట్ హండ్రెడ్ ఏమో లస్కర్లకు సంబంధించిన పోస్టులు ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ ఆచార్యుల పోస్టులకు సంబంధించినటువంటి ఖాళీ ఇక్కడ రెండు వేల అరవై పోస్టులు ఉంటాయండి. సో ఈ ఏడాదిలోని వంద మందికి పైగా ఆచార్యులు రిటైర్మెంట్ అయ్యారనేసి, పనిచేస్తున్న ఏడు వందల యాభై ఏడు మంది బోధన సిబ్బంది కొరతతో వర్సిటీకు తేలు. సో రాష్ట్రంలో యూనివర్సిటీల్లోని కొరత ఉందనేసి రిక్రూట్మెంట్ లేకపోవడంతో ఉన్నవారు రిటైర్మెంట్ అవుతుండడంతో ఖాళీ పోస్టులు దర్శనమిస్తున్నాయి. పన్నెండు యూనివర్సిటీల్లోనే రెండు వేల ఎనిమిది వందల టీచింగ్ పోస్టులు ఉంటే రెండు వేల అరవై పోస్టులు ఖాళీగా ఉన్నట్టుగా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సో ఈ ఏడాదిలోని రెండు వేలు దాటాయి. సో ఇట్లా మనకు మనకు ఓయూలోని యాభై మూడు విభాగాల్లో ఉండగా తొమ్మిది వందల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇరవై ఏడు విభాగాల్లో కేయూలో ఉండగా ఎనభై మంది మాత్రమే పనిచేస్తున్నారు అనేసి ఇట్లా ఇవ్వడం జరిగింది. సో మనకు ఆచార్యుల పోస్టులు ఇక భర్తీ చేస్తారు. నెక్స్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు నెట్ తప్పనిసరి కాదనేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి సార్, ఫిఫ్టీ ఫైవ్ శాతంతో ఎంఈ ఎంటెక్ ఉత్తీర్ణులతో అక్కర్లేదు, యూజీసీ కొత్త మార్గదర్శకాలతో రిలీజ్ చేసిన కేంద్ర మంత్రి ప్రధాన్ అనేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ టూ కట్ ఆఫ్ ఎంత అంటే అనేసి ఇవ్వడం జరిగింది కదా. సో ఒకసారి చూడండి సార్, టీజీపీఎస్సీ కండక్ట్ చేసినటువంటి గ్రూప్ టూ క్లిష్టంగా అనేసి ఉందంటూ అభ్యర్థులు. ఇక్కడ చూసుకున్నట్లయితే పేపర్ వన్ అండ్ త్రీ బాగా కష్టంగా అండ్ టూ ఫోర్ అనేది మోస్తారు క్లిష్టత అనేసి ఇవ్వడం జరిగింది. సో ఓపెన్ కేటగిరీలో ఫోర్ హండ్రెడ్ కట్ ఆఫ్ అంచనా అనేసి ఇవ్వడం జరిగింది. సో మొత్తం మన పోస్టులు సెవెన్ ఎయిటీ త్రీ పోస్టులు. సో దీనికి అప్లై చేసినటువంటి అభ్యర్థులు five five lakhs fifty one thousand మంది and two lakhs fifty one thousand ఏమో అభ్యర్థులు హాజరయ్యడం జరిగిందనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అసలు కేటగిరీ ఓపెన్ కేటగిరీలో ఫోర్ హండ్రెడ్ ఉంటుందనేసి ఇవ్వడం జరిగింది కదా. సో ఇక్కడ గ్రూప్ టూ ప్రశ్నలు క్లిష్టంగా సుదీర్ఘంగా వచ్చినటువంటి నేపథ్యంలో కట్ ఆఫ్ అంచనాలు రావడం అంతంతే కాదనేసి ఇవ్వడం జరిగింది. ప్ర ప్రశ్నపత్రాల సరళిని అభ్యర్థులు అభిప్రాయాల పరిగణనలు తీసుకొని సబ్జెక్ట్ నిపుణులు ఓపెన్ కేటగిరీలో ఫోర్ హండ్రెడ్ వరకు అటు కట్ ఆఫ్ ఉంటుందనేసి, కేటగిరీలో త్రీ సెవెంటీ నుంచి త్రీ నైంటీ మధ్య, ఎస్సీ కేటగిరీలో త్రీ సిక్స్టీ, ఎస్టీ కేటగిరీలో త్రీ నైంటీ వరకు three eighty and three ninety మధ్య ఉంటుందనేసి ఇవ్వడం జరిగిందండి. సో అదేవిధంగా గ్రూప్ టూలోనే ఇక్కడ మెయిన్స్ అభ్యర్థులు సైతం అనేసి ఇవ్వడం జరిగింది. సో మనకు గ్రూప్ టూలో మనకు టీజీపీఎస్సీ కండక్ట్ చేసిన దాంట్లో మెయిన్స్ అనేది లేదండి. సో మనకు గ్రూప్ వన్ అనేసి ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో గ్రూప్ వన్ కూడా అంతే క్లిష్టంగా ఉందనేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సిలబస్ మార్పులపై చర్చిస్తాం. సో రానున్న నోటిఫికేషన్లో సేమ్ సిలబస్ ఇవ్వాలా, కొత్తగా మార్పులు చేయాలనే విషయంపై కమిటీతో చర్చిస్తున్నామనేసి ఇక్కడ బుర్రా వెంకటేశం తెలిపారు. ఏమైనా మార్పులు ఉంటే త్వరలోనే వెళ్ళి వెల్లడిస్తామని, పేపర్ లీకేజ్ లాంటివి జరగకుండా పకడ్బందీగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. సో ఇటీవల ఢిల్లీ పర్యటనలో యూపీఎస్సీ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ బోర్డులతో సో మాట్లాడి రిక్రూట్మెంట్ విధానంలో ఇక్కడ పాలన తీసుకుంటున్నామనేసి చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి సార్, కొత్త ఏడాదిలో భారీగా నియామకాలు చేపడతామనేసి చెప్పడం జరిగింది. నెక్స్ట్ కొలువుల కోసం కోటి ఆశలతో. నెక్స్ట్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకోటి అంటే ఇస్రోకి కొత్త చైర్మన్గా మనకు నారాయణ్ అనేసి రావడం జరిగింది. సో మనకు జనవరి ఫోర్టీన్త్ నుంచి ఈ యొక్క బాధ్యతలు స్వీకారం చేసుకుంటారండి. సో మనకు రీసెంట్గా కండక్ట్ చేసినటువంటి టీజీపీఎస్సీలో సో డేట్ కూడా అడుగుతున్నారు కాబట్టి దాని గురించి ఒకసారి చూసుకోండి సార్. అండ్ బ్రిక్స్లో ఇండోనేషియా సభ్యత్వం తీసుకోవడం జరిగింది. సో ఇదే మనకు ఈరోజు వచ్చినటువంటి ముఖ్యమైన update and current affairs related సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఇంకా మా ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.